ఇంటిగ్రేటెడ్ పాఠశాల స్థల పరిశీలన. మండల ప్రజా పరిషత్ భవన నిర్మాణ శంకుస్థాపనలో పాల్గొన్న ఎమ్మెల్యే, కలెక్టర్. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో నిర్మించే ఇంటిగ్రేటెడ్ పాఠశాల భవన నిర్మాణానికి అవసరమైన స్థల పరిశీలన మండల ప్రజా పరిషత్ కార్యాలయ భవన నిర్మాణ శంకుస్థాపనలో బోధన్ శాసనసభ్యులు ప్రొద్దుటూరు సుదర్శన్ రెడ్డి, జిల్లా collector Rajiv Gandhi Hanumanthu, sub collector Vikas Mahato కలిసి మంగళవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ యంగ్ ఇండియా కార్యక్రమంలో భాగంగా ఇంటిగ్రేటెడ్ పాఠశాల మంజూరైందని, అందుకు అవసరమైన 25 ఎకరాల భూమి కోసం పట్టణ శివారు బెల్లాల్ వద్ద గల మధు మలాంచా జూనియర్ కళాశాల ప్రాంగణంలోని స్థలాన్ని పరిశీలించడం జరిగిందని, అధికారులు స్థలం నిర్ణయించాక ఆ స్థలం నిర్ణయించినాక భవన నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తామని అన్నారు. అలాగే మండల పరిషత్ కార్యాలయ నిర్మాణానికి 66 లక్షలు.
మండల ప్రెసిడెంట్ గంగాశంకర్ గారికి, ఇక్కడ వచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రెస్ సోదరులకు నమస్కారం. మీ అందరి ఆవేదన మేరకు కనీసం మా సర్పంచ్లం వస్తే కూర్చుంటున్నారు, కానీ మన గ్రామాల అభివృద్ధి చేసుకోవటానికి కన్సల్ట్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఇబ్బందులు అయితే అంటే మా దృష్టికి తెచ్చిన తర్వాత ఇటు అధికారులకు ఇబ్బంది అవుతూ ఉంది, ప్రజాప్రతినిధులకు ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి కనీసం 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసి అన్ని విధాలుగా ప్రతి ఒక్క దాంట్లో సఫర్ అవుతూ ఉంటే, మరి ఈరోజు కలెక్టర్ గారు మేము కలిసి ఫండ్స్ ఎలా చేస్తే డిసైడ్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మరి 60 లక్షలతోని మన మండల ఆఫీస్ ఫౌండేషన్ వేసడం జరిగింది. తప్పనిసరిగా తొందరగా కంప్లీట్ చేయాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్, మనమందరము మన పిల్లలు బాగా చదవాలి.